ఈ రోజుల్లో మానవులైనటువంటి వారు ఎలా అయిపోయారు చెప్పండి? మంచి జరిగింది అనుకోండి, దేవుడు మేలు చేశాడు అనుకోండి, యేసయ్యా నువ్వు నాకు బాగు చేసేవు నాయనా అంటారు, నువ్వు నాకు సహాయం చేసేవయ్యా అని అంటారు. అదే ఒకవేళ మన పట్ల మనం అనుకునింది జరగకపోయింది అనుకోండి, మనం అనుకునింది దేవుడు చేయకపోయాడు అనుకోండి, ఏమంటాం చెప్పండి? దేవుడుంటే నన్ను చూస్తూ ఈ విధంగా ఎందుకు వదిలేశాడు, దేవుడుంటే నాకు సహాయము చేయవచ్చు, దేవుడుంటే నన్ను పట్టించుకోవాలి కదా, దేవుడుంటే ఈ పరిస్థితి నాకు ఎందుకు వచ్చింది అని అని అంటాం మనం. అంటాం మనమయ్యా అని అంటాం. అంటే మేలు చేసినప్పుడు దేవుణ్ణి నమ్ముతున్నాం, మేలు మన పట్ల జరగనప్పుడు దేవుణ్ణి మనము తక్కువ చేసి మాట్లాడుతున్నాం.